మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక Farm House అండి. ఇది ఘట్కేసర్ దగ్గర Aushapur లో సేల్కి వచ్చింది. One sixty square yards, north ఫేస్లో ఉంటుంది. ఇది ఏరియా వచ్చేసి వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్లో చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది. దీంట్లో వీళ్ళు ఒక Farm House సెటప్ కట్టుకున్నారండి. ఒక రూము పెద్ద స్పేషియస్గా ఉంటుంది అండ్ దాంట్లోనే కిచెన్ సెటప్, బయట ఒక బాత్రూమ్ వచ్చింది. అండ్ మనకి క్యాంప్ ఫైర్ పెట్టుకోవడానికి అట్లా కూడా సెటప్ చేసి ఉంది. లోపల టోటల్గా కూడా ప్యూర్గా Farm House సెటప్ ఉంటుంది. ఇది మనకి వరంగల్ హైవేకి జస్ట్ ఒక eight hundred meters to one kilometer లోపే ఉంటుంది. అర్జెంట్ సేల్ ఉందండి. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ చెప్తున్నారు. ఓన్లీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే. Open plot with farm house రెండు కలిపి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.